హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, ఈ స్టెరిలైజర్స్ 1.5 kV నుంచి 18 kV వరకు కరెంటుని యూజ్ చేస్తాయి. అలా కరెంటుతో చేస్తేనే అవి పనిచేస్తాయి. దాంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అసలు రావు. ఇక ఏమున్నా ఎప్పుడో నూటికి కోటికి పోతే హీటర్స్ పోతాయి. ఆ హీటర్స్ పోవటం ఈ హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తారు, మేనేజ్మెంటు వాళ్ళ ఎలక్ట్రీషియన్కి చెబుతారు. ఆ ఎలక్ట్రీషియన్ దాని గురించి అవగాహన ఉండదు, ఏముండదు. అతనేం చేస్తాడు, ఎలక్ట్రికల్ షాప్కి వెళ్ళి అక్కడి నుంచి లోకల్ హీటర్స్ తీసుకొచ్చి దానికి వేస్తారు. అవి 2-3 రోజులు పనిచేస్తాయి, మళ్ళీ పోతుంటాయి. దానివల్ల స్టెరిలైజేషన్ సరిగ్గా జరక్క కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది డాక్టర్స్. తర్వాత రేపు చెప్పుకుందాం.